Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వరస్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. తవ దివ్యంబగు దర్శనంబునకు నిత్యం బేగుదెంచన్ ప్రజల్ భవనాశాతరహాసభాసురముఖ భాషింతువవారితో భువనం బందున భక్తవత్సలుడవీవో దేవాగా శర్వాదులున్ భువికే తెంతురు నీ నిన్ను తిన్సలుప నిర్మోహ రమానాయక రమానాయక. ఆ ఆ ఆ భావము: శ్రీ వేంకటేశ్వరస్వామి, నీ దివ్య దర్శనమునకు ప్రజలు కోట్లాది మంది వచ్చెదరు. వారందరితోనూ దరహాసభాసురముఖంతో భాషించెదవు. ఈ భువిలో భక్తవత్సలుడవీవు హే మహాప్రభు. శంకరాదులు సైతము భువికి దిగివత్తురు నీ నిన్ను నుతించుటకు. శ్రీ రమాధవ, నన్ను సర్వదా కాపాడుమని ప్రార్థన. స్వస్తి. నమో వెంకటేశాయ నమో నమః. శ్రీ మహాలక్ష్మీ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. శ్రీలక్ష్మీ శ్రిత పారిజాత శుభగా శ్రేయస్కరీ మాధవీ ఆలోకించితివేని దేవి సురభి కరుణన్ ఆనందమయం బౌగా ఈ లోకంబున జీవితంబు సుహృదీ ఇచ్ఛాప్రదాతా శిరీ నీ లావణ్య శుభాకృతిన్ గొలిచెదన్ నిత్యంబు క్షీరోదజా. ఆ ఆ.
శ్రీ మహాలక్ష్మి ఆశ్రితజన పారిజాతమ సౌభాగ్యవతి శ్రేయస్కరి, నీవు కరుణతో చూచిన జీవితము ఆనందదాయకమగును. సర్వేచ్ఛాప్రదాయని నీ మనోహర దివ్య మహోజ్వలమూర్తిని సర్వదా ధ్యానించదను. నన్ను కాపాడమని ప్రార్థన. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. స్వస్తి.